ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని 1వ వార్డులో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా పరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఏడాది కాలంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమాలతో పాటు నిర్వహించనున్న కార్యక్రమాల కరపత్రాలను పంపిణీ చేశారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకే మీ వద్దకే నేను వస్తున్నానని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. 1వ వార్డుకు వచ్చిన ఎమ్మెల్యే రామకృష్ణను మాజీ కౌన్సిలర్ చెంగారావు శాల్వా కప్పి సన్మానించారు. పలువురు నాయకులు ఎమ్మెల్యే రామకృష్ణను శాల్వా కప్పి ఘనంగా సత్కరించారు. వెంకటగిరిలోని బంగారుపేటలో వెలిసి ఉన్న శ్రీరామ మందిరంకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వెళ్లి ప్రత్యేక పూజలను నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు. బంగారుపేటలో జరుగుతున్న రేషన్ పంపిణీ కేంద్రంను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Beram Rajeswararao, మాజీ AMC chairman Pulikala Rajeswararao, Padmashali corporation director Sriramdas Gangadhar, మాజీ పట్టణాధ్యక్షులు మంకు ఆనంద్, తెలుగు తమ్ముళ్లతో పాటు కూటమి నాయకులు ఉన్నారు.
6 సూత్రాలు. ఒకటి, ప్రతి విద్యార్థికి 15,000 దీపం పథకం కింద 2,600 కోట్ల బడ్జెట్, మహిళకి ఉచిత బస్సు ప్రయాణం, అది కూడా 15,000 ఆగస్టు 15,225 ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు కూడా, అన్నా క్యాంటీన్ కూడా ఇంత గతంలో రద్దు చేస్తున్నారు. అవన్నీ కూడా పునరుద్ధరణ మళ్ళా కొత్తగా ప్రారంభించి 2,400 క్యాంటీన్లు ఈ ప్రభుత్వం పెడతా ఉంది. ఇదంతా కూడా పేదవాళ్ళని గుర్తుపెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూడా మనం ఆదుకోవాలి, అందరినీ పేదవాళ్ళని చెప్పిన కాన్సెప్ట్తో ఈరోజు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. సంస్థలో రాష్ట్రానికి తెచ్చిన కంపెనీలు, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో 4,000, 6,000, 10,000, 15,000 వరకు ఒక్కొక్కళ్ళకి ఇస్తా ఉన్నాం. ఆ మనిషి మనసులోనే లేకుండా ఉండే వాళ్ళకి 15,000, అదేవిధంగా 60% పైన కిడ్నీలు కానీ ఉంటే వాళ్ళకు 10,000, అదేవిధంగా వ్యాధిగ్రస్తులు కుష్ఠరోగాలు ఉన్నటువంటి వాళ్ళకి 6,000, అదేవిధంగా వృద్ధులు వితంతులకు 4,000 లెక్కన ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పిన తెలియజేస్తా ఉన్నాం. యువతకి ఉద్యోగాలు 16,340 ఉద్యోగాలు కూడా ఇవ్వబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పోలీస్ శాఖలో నియామకాలు, పారిశ్రామిక రంగంలో నియామకాలు, ఉద్యోగుల కల్పన ఒప్పందాలు, అదేవిధంగా రైతు సంక్షేమం కోసం మరి కేంద్రంతో పాటు రాష్ట్ర నిధులు జోడించి అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభం కూడా కాబోతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా పేదవాళ్ళని గుర్తుపెట్టుకొని ఈ ప్రభుత్వం అన్ని చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఇప్పుడే చెప్తున్నారు, గత ప్రభుత్వంలో రైస్ కూడా మంచి రైస్ ఇచ్చేవాడు కాదు, పురుగులు తినే పరిస్థితి కూడా లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు క్వాలిటీగా పేదవాళ్ళకి మంచి మనం బియ్యం వేయాలనే కాన్సెప్ట్తో సన్న బియ్యం, పెద్ద మహారాజులు ఏ విధంగా తిన్నారో అదే బియ్యాన్ని పేదవాళ్ళు కూడా ఈరోజు ప్రభుత్వం గుర్తించి ఇస్తుందని చెప్పాలని కూడా తప్పదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా 60 సంవత్సరాల ఎవరికైతే నిండాయో వాళ్ళకు కూడా ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఇవ్వడం ఆ బియ్యాన్ని, ఈ విధంగా అన్ని కూడా కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవాలా, ఏం చెప్తారు ప్రజలు అనే కాన్సెప్ట్తో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందరూ ప్రతి కుటుంబంలో కూడా సంతోషంగా స్పందిస్తూ ఉన్నారు, ఈ సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంది అని. అందుకనే తొలి అడుగు ఒక సంవత్సరం అయింది కాబట్టి తొలి అడుగులో మనం ఏమేమి చేశామో అవన్నీ కూడా అడిగి ప్రజలకు కూడా తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి వాళ్ళని అడిగి పరిపాలన ఏ విధంగా ఉంది, మీ కుటుంబంలో ఏం వస్తున్నాయి అని అడుగుతుంటే వాళ్ళ ముఖాల్లో బల్బు వెలిగినట్టు సంతోషం చూపిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇద్దరు బిడ్డలుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఈ విధంగా వాళ్ళ పేరుతో 15,000 వస్తుంది. అభివృద్ధికి 2,000, వాళ్ళకి 13,000. ఈ విధంగా కొన్ని వేల కోట్లని ఈరోజు పిల్లల చదువు కోసం తల్లికి వందనం పేరుతో ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్ని వార్డుల్లో కూడా మా ఎస్ఎస్లు, కేఎస్ఎస్లు, booth incharge, booth agent, cluster, unit agent వీళ్ళందరూ కూడా కలిసి ప్రతి వార్డులో డోర్ టు డోర్ తిరిగి అది ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. ఎక్కడైతే ఏ వార్డులో అయితే ఎవరు వేసి ఉంటారో కేఎస్ని వాళ్ళు మాత్రమే చేస్తే అప్లోడ్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు మనం చెప్పినటువంటి కేఎస్లు, బూత్, యూనిట్, క్లస్టరు అందరూ కూడా కలిసి పనిచేయాలి. ఎందుకంటే మనం అన్నీ కూడా ఇస్తా ఉన్నాం, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చేసి పంపించాలి. అందుకని నేను కూడా నియోజకవర్గం మొత్తం తిరగాలి కాబట్టి అన్ని దగ్గర కూడా నేను పాల్గొంటా. ఒక రోజు ఒక వార్డులో పాల్గొంటా. మరి ఏ వార్డులో చేశారు, ఏ వార్డులో చేయలేదు కూడా తెలుసుకుంటాం. కాబట్టి అందరూ కూడా దయచేసి ఏమైతే చెప్పారో ప్రభుత్వం దాన్ని తూచా తప్పకుండా చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం.
ఎంత వస్తుంది? 26,000.
గట్టిగా ఆన్ చేయలేదే మైక్.
ఇద్దరికి 26,000 వచ్చిందా? సంతోషమేనా? స్కూల్లో భోజనం ఉంది. ఎట్లా చెప్పు చదువు. రైట్.
బాబు సార్ అన్నారా?
చంద్ర యూనిఫామ్ ఇచ్చింది ఎవరు? బ్రహ్మాండంగా ఉంది సెలక్షన్ కూడా. క్వాలిటీగా గుడ్డ
బ్యాగు బొమ్మలేని బ్యాగు.
బ్యాగు ఇచ్చారా?
మీరు బాబా అక్కడ చేయి పెట్టండి అన్నా. బొమ్మలేని బ్యాగు,
ఇదే జగన్ అంటే రేషన్ కార్డు కాదు కాదు, వాడంతా అవయవాలను చూపించుంటాడు.
బొమ్మలేని పుస్తకాలు, బొమ్మలేని బ్యాగు, బొమ్మలేని
ఈరోజు చంద్రబాబు నాయుడు బొమ్మలు లేకుండా ప్రభుత్వం నడిపిస్తున్నాడు, స్వార్థం లేకుండా. అర్థమైందా?
అది కూడాను సర్వేపల్లి రాధాకృష్ణ బొమ్మ తీసుకోమ్మా. గురువు సరే రైట్. చెయ్యి ముందు ముందు పోనీ.
ఎంత ఎంత? 4,000. అంటే మీ కుటుంబంలో 26 ఒక 4 30,000 వస్తుంది. ప్రభుత్వం ద్వారా ప్రతి నెల 30,000 వస్తుంది. సరేనా?
సార్కి నమస్కారం పెట్టు. చదువుకున్న అమ్మాయి
మా ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏమ్మా డబ్బిస్తుందా? ఎంత ఇస్తున్నారు మీ పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారు? నువ్వు చెప్పమ్మా. అంతమంది
ఇస్తాను, ఇప్పుడు 4000 ఇస్తాను.
సంతోషమేనా?
సంతోషం సార్.
మా గెలిచిన వెంటనే 3000 ఇచ్చాడా జగన?
లేదు లేదు లేదు.
అది ఎంత ఇచ్చాడా?
5 సంవత్సరాలు
200.
250, 250 ఇచ్చారు.
4 సంవత్సరాలు ఇచ్చాడు 250 లక్షలు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి 1000.
4000. 4000.
దానికి ముందు 300 3000 ఒకేసారి.
అంతకుముందు ఒకేసారి 3,000.
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు
తర్వాత ఒకే నెలలో 7,000 ఇచ్చారా?
ఇచ్చారు.
ఇచ్చారా?
మనవాళ్ళు ఉన్నారు ఇంకా.
అమ్మా
మన వాళ్ళు
కొడుకు ఎంతమంది? అమ్మా కొడుకు ఆయన కూడా వస్తాడా
అబ్బాయికి ఎంత వస్తుంది?
రేపు నెలలో. సరే
అమ్మాయికి మాట.
సరే పర్లేదు. సంతోషం అమ్మా. చంద్రబాబు నాయుడు
ఇవ్వండి.
పట్టుకో.
మీ ఇంట్లో
ఎవరు లేరు సార్, అనాథలు.
ముగ్గురు నలుగురు పిల్లలు.
అందరూ సార్,
నలుగురు సార్ వాళ్ళు సార్.
బిడ్డ కూడా
ఎస్సీలు సార్.
ఈ బిడ్డ ఆ బిడ్డ నలుగురు సార్.
అవును సార్.
మీ కొడుకా?
కూతురు
కూతురు.
కూతురు చనిపోయిందా?
కూతురు సార్.
అల్లుడే అంటాడు.
ఆడ ఈసరే మన ఈసరే టీ అంగడిలో స్టాల్లో పనిచేస్తారు.
అయ్యో, ఏమ్మా ఏం చదువుతుంది?
డాక్టర్ల వైఫల్యం.
Fourth class.
ఏమ్మా Hyderabad చదువుకుంటా ఎన్టీఆర్ స్కూల్ చెప్తా.
Fourth class.
ఫాలోఅప్ చేయ
Okay sir.
ఒక పాపను హైదరాబాద్ పంపిస్తాను.
పంపిద్దాం. నువ్వేం చదువుతున్నావురా? నువ్వు సెవెంతా?
వాళ్ళిద్దరు కూడా.
మీ ఇద్దరికి 26,000 పడిందా? ఇద్దరే పడ్డాయి 26,000.
ఆ పాప ఏం చదువుతుంది? ఇంకా స్కూల్.
పోలా?
అంటే బేబీ బాలబడి నుంచి ఒకటికి వెళ్తున్నారు సార్. వాళ్ళకి కూడా వస్తుంది ఒకటి.
అమ్మాయి కూడా వస్తుంది.
ఒకటో తరగతి వాళ్ళకి కూడా వస్తుంది.
ముగ్గురికి 39,000 వస్తుంది. పెట్టుకో జాగ్రత్త. తర్వాత ఈ పిల్లోడిని అమ్మాయిని నేను ట్రై చేస్తా ఎన్టీఆర్ స్కూల్లో చేర్చేదానికి. ఆడ ఒకటి తీసుకుంటారా ఇద్దరు తీసుకుంటారా అని కనుక్కొని, నాకు కూడా క్లారిటీ లేదు.
అమ్మా, వాళ్ళ ఆధార్ కార్డులో అవన్నీ తీసుకోరా ఒకసారి.
ఒకనైతే ఖచ్చితంగా
నేను చూస్తాను.
నేను ఏడో క్లాస్ కాబట్టి అబ్బాయిని పంపిస్తాం.
ఆ అబ్బాయిని పంపిద్దాం.
అబ్బాయి అడుగుతాను.
అంతే అంతే, వాళ్ళ ఆడ పంపించారు.
ఓకే.
అబ్బాయి ఏడో క్లాస్ కాబట్టి అబ్బాయిని పంపిస్తాం.
సరే అబ్బాయి సార్, అన్ని రెడీ చేసి నాకు ఇవ్వు, అన్నతో మాట్లాడు.
ఇయ్యమ్మా, నువ్వేనా తండ్రివా?
అవును సార్.
కాదు కాదు కాదు, అతను కాదు.
ఆ సెంటర్లో ఉంటాడు. Water man sir, municipal.
సరే అవన్నీ తెచ్చేవాడు.
ఇది ఏంటంటే మన వాళ్ళు వాలంటీర్లు పెన్షన్లు పెరిగేస్తున్నారు సార్. ఈ అబ్బాయికి భయపడి ఇంతకుముందు వయసు
ఏం చెప్పారన్నా?
మమ్మల్ని తీసేయాలి.
మొత్తం మనకు తెలుసు ఎటు తిరిగేది ఏంది అనేది.
ఏ కారణం చేత? కారణం ఏదో ఇల్లు ఇల్లు పెద్దది.
ఆ ఇల్లు పెద్దదని చెప్పారు.
ఇప్పుడు ఎప్పుడు పోయింది
వైఎస్ఆర్ ప్రభుత్వంలో పోయింది.
అది 2023లో
జగన్ సంగారావు తీర్చారు మనకు మన ప్రభుత్వంలో.
ఏమైనా పెన్షన్ తీయించాం సార్.
ఎవరు పింఛన్ సార్ అప్పుడు?
ఇప్పుడు అన్ని వాలంటీర్లు మన వాళ్ళే.
వాళ్ళు కావాల్సింది తీసేస్తారు. సార్, నామ్స్ అవే పెట్టున్నామా, కొత్త మార్చుకున్నామా మనం? కమిషనర్ గారు, పాత నామ్సే ఉన్నాయా లేకపోతే ఇప్పుడు ఏమన్నా మనం నామ్స్ ఏం లేవు, ఇంకా రాలా.
పాత నామసే సార్. సంజీవి, సంజీవి, సంజీవి,
గైడ్ లైన్స్ వచ్చినాక దాని ప్రకారం సార్ బాబు నువ్వు ఇలా డేటా తీసి పెట్టుకో.
ఈ అబ్బాయి కూడా sir.
One by one, one by ఇది అవని సీను, ఒకటి అవని, ఒకటి అవని.
ఈ అబ్బాయి ఇద్దరు ఒకటే. వేరే వేరే సార్. సార్, ఈ అబ్బాయి కూడా సార్.
ఈ అబ్బాయి మోగా.
గంగారావు ఎవరు?
ఒక్కొక్కటి ఒకటే చెప్పండి.
గంగారావు ఎవరు?
ఒకటే.
నీ పేరు గంగారావు, ఇతని పేరు అయిపోయింది. అతనిది పెన్షన్ ఒకటేనా?
ఇది గంగారావు. గణేష్ నీదేదా?
గణేష్
ఇది లాస్ట్ టైం వస్తా ఉంది.
ఇది వస్తా ఉన్నదాన్ని తీసేశారు నా అబ్బాయి.
ఈ అబ్బాయిది ఇదంతా లాస్ట్ టైం వస్తా ఉన్నింది. వాంటెడ్ గా చేసిన పని ఇది.
అవును అవునవును
టీడీపీ పిల్లకాయలు. అబ్బాయి వికలాంగుడైన పాపం మనతో పాటు ఫస్ట్ నుంచి తిరిగాడు.
అవును ఈ అబ్బాయి అవును.
వాంటెడ్ గా చేసిన పని ఇది.
దీంట్లోనా ఇది నా ఇదే పర్సంటేజ్ నీ
పెన్షన్ దాంట్లో
అది వేరేది.
పర్సంటేజ్ దాంట్లో ఉంటుంది.
ఆ అబ్బాయిది ఇదా?
ఇదే పర్సంటేజ్ అనేది.
ఎక్కడి నుంచి రాగి? అది తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏది కూడా క్వాలిటీ ఉండాలి, బాగుండాలి, పేదోడి కాన్సెప్ట్తో సన్న బియ్యం ఇస్తున్నాడు.
సరే
బ్రహ్మాండం ఉన్నాయి రైస్.
చెయ్యనకరా నేను.
అదే
సార్, 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు 50 మంది ఉన్నారు సార్.
ఇంకా బ్రహ్మాండం ఉన్నాయి.
అన్ని మిక్సింగ్ చేశారు కాబట్టి బాగున్నాయి. ఇంకా
తెల్ల
ఆయన ఒక ముందు
కృష్ణమూర్తి ఎట్లా?
పెన్షన్ పెన్షన్ వస్తుందా?
సైలెంట్ గా ఉండండి వెనక.
ఓకే, వచ్చేవాళ్ళు అందరూ బాగుందన్నారా?
ఇలా పాపం.
అంతకుముందు ఇచ్చారు
ఇట్లాంటి లేవు సార్ అప్పుడు.
లేవు.
పురుగులు పట్టింది, వాసన.
వాసన జగనం.
ఇప్పుడు ఈ నెల నుంచి బాగా వస్తున్నాయి సార్. ఈ నెల నుంచి బాగా వస్తున్నాయి.
సన్న బియ్యం బ్రహ్మాండం ఉన్నాయి.
అవును సార్.
ఓకే,
కందిపప్పు ఈ నెల కందిపప్పు రాలేదు సార్.
సార్, 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు 50 మంది ఉన్నారు సార్.
వస్తారు. ఎంతమంది? 60 వాళ్ళ
వాళ్ళ ఇళ్ళకి కూడా ఇచ్చేస్తున్నాం సార్.
ఉన్నారు సార్, 47 మంది ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా
ఇళ్ళకి ఎత్తుకొని ఇచ్చేసాం.
వయసు
వాళ్ళ ఇంటికి డిస్ట్రిబ్యూషన్ చేసాం.
ఇంటికి పోయి వాళ్ళ మద్దతు తీసుకొని 26 నుంచి 26 నుంచి
రాలేరు కాబట్టి వాళ్ళకే ఇచ్చేసాం.
ఇలా.
26.
ముందుగానే ఇచ్చేసాం, 5 రోజుల ముందు ఇచ్చేసాం.
26 నుంచి 30 లోపు ఇచ్చారు ముందుగానా.